తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు. కనీసం ఒక్క నిమిషం కూడా ఆయన కూర్చోకుండా అట్నుంచటే పలాయనం చిత్తగించారు. కనీసం తన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం పూర్తయ్యేంత వరకు కూడా ఉండలేదు. అంటే దీన్ని బట్టి మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇక భవిష్యత్తులో అసెంబ్లీలో కూర్చోరా జగన్మోహన్ రెడ్డి గారు?
కూర్చోలేని పరిస్థితి ఆసన్నమైంది వలీ గారు. ఎక్కడి నుంచి అయితే విర్రవీగి ఈరోజు నూట యాభై ఒక్క సీట్లని తొడలు కొట్టి అవతల వ్యక్తి వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళి ఈరోజు ఎంత అవమానం అంటే క్రికెట్ టీం అయిపోయింది. Why not one seventy five అన్న వ్యక్తికి ఒకటి పోతుంది, ఏదో ఒకటి పోతుంది, పదిహేను మిగులుతుందేమోనని ఒకసారి మా నాయకుడు అన్నాడండి. ఆ మాటలు ఇప్పుడు కూడా మేము రివైండ్ చేసుకొని వింటాం. ఇది కూడా ఓడిపోయినప్పుడు ఎంతో ధైర్యంగా ఓడిపోయినోడు గెలిచినోడిని నిన్ను ఓడించగల దమ్ము నాకు దగ్గరుంది జగన్మోహన్ రెడ్డి, ఇది ధర్మ పోరాటం అని చెప్పిన మాటలు ఈ రోజుకి మాకు గుర్తున్నాయండి. మరి గెలిచినోడు ఏం చేశాడు? ఆ నూట యాభై ఒక్క సీట్ల విలువను కాపాడుకున్నాడా? సో మనకు అర్థం కాని విషయం ఏంటంటే సింహం సింగిల్గా రావడానికి అసెంబ్లీకి భయపడి సజ్జల గారు అనే ఒక ముసలి సింహాన్ని తీసుకొని తోడుగా వచ్చింది. ఈరోజు ఫ్యామిలీ పాసులు కూడా ఎవరికి ఇవ్వలేదండి. అసెంబ్లీ సమావేశాలు చూద్దామంటే మా అన్న అలా చేపెట్టి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్నట్టున్న తరుణాన్ని చూద్దామంటే ఆ ఫ్యామిలీ పాసులు లేకపోతే ఆ విజిటింగ్ పాసులు అవన్నీ లేవండి. కానీ ఫ్యామిలీ కాదు, విజిటింగ్ పాసులు లేవు. మరి సజ్జల బాబాయ్ ఎలా వచ్చేసాడో మాకు అర్థం కావట్లేదండి. ఎనీవే, ఒక్కడిని అసెంబ్లీలోకి పంపిస్తే చంటబ్బాయి భయపడతాడని సజ్జల బాబాయ్ తోడుగా వచ్చాడండి. చంటబ్బాయి ఏమో సింహం సింగిల్ గానే వచ్చిద్ది వచ్చిద్ది అంటాడు. సో కనీసం అసెంబ్లీ కూడా రాలేని పరిస్థితి. అయినా తన తోటి సభ్యులు ప్రమాణ స్వీకారం చేస్తుంటే పాపం గుడ్డులో మెలలాగా తగిలినటువంటి నూట డెబ్బై ఐదు బాల్లో పదకొండు బాల్స్ తగిలినాయి. ఆ పదకొండు బ్యాట్స్మెన్, క్రికెట్ ప్లేయర్లో లేకపోతే టీమ్ ఎంపైర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు. So whatever it may be, ఆ పది మంది ప్రమాణ స్వీకారం వరకు ఉండాలి కదా, ఉండాల. ఇంకొక అద్భుతమైన విషయాన్ని మీరు గమనించండి. స్పీకర్ గారికి అందరూ నమస్కారం పెట్టి వెళ్ళిపోతుంటే ఏనేందో స్పీకర్ గారు చేతులు పట్టుకుని, ఏది చేతులు పట్టుకుని ఆ చేతిలో చెయ్యేసి స్పీకర్ గారికి కొడుతున్నాడు. మీరు గమనించండి, స్పీకర్ గారికి ధైర్యం చెప్తున్నాడు ఏంటి? పిచ్చా, చూపించుకోవయ్యా ఎక్కడన్నా స్పీకర్ని తాకచ్చా నువ్వు? స్పీకర్కి అంద సీఎంఏ వచ్చి ఇలా నమస్కారం పెట్టి వెళ్ళిపోయారు, డిప్యూటీ సీఎం నమస్కారం పెట్టి వెళ్ళారు, నువ్వు పెద్ద బుడింగివా?
ఎవరు నువ్వు? నువ్వు స్పీకర్కి భుజం మీద తట్టి తడతావు, అది ఎంత పెద్ద తప్పు తెలుసా? ఆ పొగరు ఇంకా తగ్గలేదు, చింత చచ్చినా పులుపు చావలేదు. స్పీకర్ గారికి ఒకళ్ళ చేతులు పట్టుకుంటారు అంతే, చేతిలో చెయ్యేసి, చేతి మీద చెయ్యేసి మళ్ళా ఆయన్ని భుజం మీద తట్టి బాగా పనిచేయంట. నువ్వు పని చేసావు మరి, అయ్యా నువ్వు పని చేసావు, పని చేయకే కదా ఎట్లయింది రాష్ట్రం, రావణ కష్టం అయిపోయింది. ఆయన్ని పని చేయమన్నట్టుగా బాగుండన్నట్టుగా ఏంటేంటో తమరి దీవెనలు మాకు అక్కర్లేదు సార్. ప్రజల దీవెనలు మాకున్నాయి, అద్భుతమైన మెజారిటీ మాకు ఇచ్చారు. ఈ రోజు డెబ్బై ఐదు సంవత్సరాలు
కానీ నిన్న పార్టీ మీటింగ్లో కూడా పదకొండు మంది ఉన్నాం మనం, వాళ్ళేమో నూట అరవై నాలుగు ఉన్నారు, మనం వెళ్ళినా చేయగలిగిందేమీ లేదు, అది కౌరవ సభ అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ వ్యాఖ్యలు ఎట్లా చూడాలి?
ఆ ఇప్పుడు గుర్తొచ్చింది సార్, అదే కౌరవ సభ అని ఆయన విర్రవీగిన పరిస్థితుల్లో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఇలాగే అవమానించారు. అవమానించు, తప్పులేదు, మీరు ఆ ప్రాజెక్టులు చేయలేకపోయారు, చేతగాని వాళ్ళు అలా మిగిలిపోయారు, మేము చూడు అలా చేస్తాము, ఇది మాట్లాడు. మీరు ఆ రోడ్లు వేయించలేకపోయారు, మీ వల్ల కాలేకపోయింది, రోడ్లో ఇంత తినేశారు, ఇదిగో దానికి ఇది ఆధారాలు, కానీ చూడు నేను వచ్చిన సంవత్సరంలో ఆ రోడ్లు కంప్లీట్ చేసా, ఇలా మాట్లాడు. అసెంబ్లీ అంటే నిజంగా సార్, మా నియోజకవర్గ ఎమ్మెల్యే నుంచొని ఒక పేపర్ పట్టుకుంటే మా నియోజకవర్గ సమస్యలు దాంట్లో ఏం రాసుకున్నాడు, ఏం చెప్తాడు అని ఎంత ఇంట్రెస్ట్ గా ఎదురు చూసే రోజులు పోయినాయి సార్. ఆ అసెంబ్లీ కట్టండి, వాడు వీడు వీడు వాడు వాడు తిట్టుకొని ఇలా గెలిపించి ఆడ పంపించింది తిట్టుకోవడానికా అనేటటువంటి పరిస్థితికి రాష్ట్ర ప్రజలు వచ్చి కొడుతున్న పరిస్థితికి దిగజార్చుకున్న గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు మేము ఎన్నోసార్లు చెప్తాం, మా నాయకుడిని పేరుతో కూడా పిలవడు వలి గారు, దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంట. నేను ఎన్నోసార్లు శపథాలు చేసేదాన్ని, చూడు జగన్మోహన్ రెడ్డి గారు, మా నాయకుడిని మీరు పిలవాల్సి వస్తే దత్తపుత్రుడు కాదు, పవన్ కళ్యాణ్ కాదు, పవన్ కళ్యాణ్ గారు అని పిలిపించుకునే రోజు కోసం ఎదురు చూస్తున్నాం.
అవును.
ఆ రోజు వస్తుంది. దత్తపుత్రుడు కాదు అన్న రోజు నువ్వు పవన్ కళ్యాణ్ గారు అని పిలవాల్సిందే అన్నాం. మొన్నటి రోజు పాపం అలా అలా పేపర్లు చూసి ఇలా ఇలా చదవాల్సి వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు అనే పేరు అతనికి బహుశా గుర్తులేదేమో, పవర్ స్టార్ అనే పేరు ఉంటే గుర్తొస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఆ పేరులో పవర్ ఉన్నా లేకపోయినా ఆయన ఆయన ఎప్పటికీ పవర్ స్టార్ సార్. ఒక పవర్ స్టేషన్ కూడా ఈసారి రాష్ట్రానికి.
ఇంకొకటి రజనీ గారు, ఇప్పుడు నెక్స్ట్ వర్షాకాల సమావేశాలు ఉంటాయి, శీతాకాల సమావేశాలు ఉంటాయి, ప్రతి సంవత్సరం శాసనసభ సమావేశాలు కొనసాగుతాయి. మరి ఆయన వచ్చే పరిస్థితి ఉందా లేదా? రాకపోతే ఏంటి సిచ్యువేషన్? ఇప్పుడు ప్రజలు పదకొండు సీట్లకే పరిమితం చేశారు, మరి భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది? ఒకవేళ నిజంగా అసెంబ్లీలో రాకుండా ఉంటే, ప్రజల సమస్యల మీద చర్చించకుండా ఉంటే ఏంటి సిచ్యువేషన్?
ప్రజల సమస్యలు అంటే పదకొండు నియోజకవర్గాల్లో గెలిపించిన వారి సమస్యల్ని ఖచ్చితంగా వారు అసెంబ్లీలో కూర్చొని వ్యక్తపరచాలా. సీఎంతో పోట్లాడి, డిప్యూటీ సీఎంతో పోట్లాడి ఆ నియోజకవర్గ ప్రజల సమస్యలు తీర్చాలా, ఫండ్ జనరేట్ చేసుకోవాలా, రోడ్లు వేయించుకోవాలా, వాటర్ ట్యాంకులు కట్టించుకోవాలా, మురుగునీరు ఆ తవ్వకాలు అవన్నీ తీయించుకోవాలా. లేకపోతే అక్కడ చాలా పనులు ఉంటాయండి, అవన్నీ చేయించుకోవాలా. నాకేం పని?
నాకేం పని అంటూ, అంటే మా నాయకుడు గురించి మీరు గుర్తు తెచ్చుకోండి. పదకొండు మంది మేమేం చేయాలో అర్థం కావట్లేదు అసెంబ్లీలో కూర్చునంటే రెండు చోట్ల ఓడిపోయి గెలిచిన ఒక్క ఎమ్మెల్యే కూడా వైసీపీకి వెళ్ళిపోయాక కూడా మా నాయకుడు ప్రజల్లో ఉండి పనిచేసి ఓడించిన ప్రజల కోసం తన సర్వస్వం దారపోసి పనిచేస్తే ఈ రోజు పవనన్నా నువ్వు ఎట్లా చెప్తే అట్లా అని విన్న రాష్ట్ర ప్రజలు ఆయన వ్యూహానికే వదిలిపెట్టి ఆయన చెప్పిన చోట జీ హుజూర్ అంటూ పనులు చేసాం, తలదించుకున్నాం, తల వంచుకొని వెళ్ళిపోయామండి. ఈరోజు అటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు పదకొండు నియోజకవర్గాల సమస్యల గురించి ప్రశ్నించడా, తాళైతే కడతాను గదిలోకి అయితే రాను, ఎలా ఉంది సార్? ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. సో అట్లాగా ఆ, గెలిపిస్తే గెలిపించారు, అసెంబ్లీలో మాత్రం అడుగు పెట్టనంటే ఇంకెందుకే గెలిపించి నేను.
పవన్ కళ్యాణ్ గారి గురించి ఒకసారి మనం గుర్తు చేసుకుంటే రజనీ గారు, ఆయన చాలా సభలు సమావేశాల్లో చెప్పారు, నాకు నన్ను రెండు చోట్ల ఓడించారు, మీరు గనక ఒక్కసారైనా నన్ను అసెంబ్లీకి పంపించి ఉంటే మీ పక్షాన్ని నేను బలంగా నిలబడేవాడిని, మీకోసం నేను పోరాటం చేసేవాడిని అసెంబ్లీ వేదికగా అని చెప్పారు. ఒకవైపు ఈ మాటలు అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కనిపిస్తున్నారు, మరోవైపు పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిపించినా సరే అక్కడ పోయి మనం చేసేది ఏమీ లేదని జగన్మోహన్ రెడ్డి గారు కనిపిస్తున్నారు. ఈ వ్యత్యాసాన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఒక్కసారి సార్ ఈ వ్యత్యాసానికంటే ముంచి
జీవితం అంటే నువ్వు ఊహించుకొని జరగటమే కదా. పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోతాను ఊహించుకో జరిగింది కదా కదా. అలాగే నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన వైసీపీ పదిహేను సీట్లకు రాదని కూడా జరగచ్చుగా.
ఎస్,
మరి అత్యాశగా మరి అత్యాశగా సున్నారు వస్తాను చెప్పట్ల. నూట యాభై ఒకటిలో ఒకటి ఒకటి చెరిపేయచ్చు కదా జీవితం, పరమాత్మ చెరిపేసి పదిహేను మిగులుతాయి మీకు. అప్పుడు
అవును అవును.
అప్పుడు పాండవ సభ ఎలా ఉంటుందో అప్పుడు చూపిస్తాను మీకు. మన కౌరవ సభ చూపించారు కదా, అప్పుడు పాండవ సభ ఎలా ఉంటుందో చూపిస్తాను. మీరు ధర్మంతో పెట్టుకున్నారు, మీరు మీకు చూపిస్తాను.
సార్ దీని అర్థం ఏంటంటే, ఆ రోజు నాకు అసెంబ్లీలో అవకాశం ఇచ్చుంటే ఖచ్చితంగా మీ గురించి పోరాడేవాడిని. అది ఒక్క సీటా, రెండు సీట్ల, పది సీట్ల అనేది కాదు. నన్ను రెండు చోట్ల ఒక్క చోట నాకు గెలిపించుంటే మీ గురించి పోరాడేవాడిని అని అన్నారు. కానీ నేను ఒక్కడిని గెలిస్తే, నలుగురిని గెలిస్తే నేనెందుకు అసెంబ్లీకి వెళ్తా? నూట డెబ్బై ఐదు సీట్లలో పోటీ చేసావా, మీరు కనీసం ఒక యాభై, అరవై, డెబ్బై గెలిపిస్తేనే వస్తాననే మాట ఎవరు వాడరండి. నిన్ను నమ్మి నియోజకవర్గం వాళ్ళ ప్రజలు గెలిపించినందుకు పులివెందులకి నువ్వేమన్నా ఉక్కు కర్మాగారం తెచ్చావా? పులివెందులకు యూనివర్సిటీ తెచ్చావా? పులివెందులకి ఏమన్నా నీటిపారుదల ప్రాజెక్టు తెచ్చావా? ఏం తెచ్చావు అసలు? ఏం వచ్చయ్యా బాబు నీకు?
ఏం వచ్చు, ఎక్కడి నుంచి వచ్చావు? పదహారు నెలలు జైల్లో నుంచి వచ్చావు, ఎక్కడి నుంచి వచ్చావు? తండ్రిని అడ్డం పెట్టుకుని ఈ రోజు అక్రమంగా సంపాదించి వచ్చావు, ఎక్కడి నుంచి వచ్చావు? తల్లి చాటుగా విజయమ్మ బిడ్డగా వచ్చి నా విజయాన్ని కాంక్షించండి అంటూ అడిగావు. ఈ రోజు తల్లి చూస్తే అమెరికాలో ఉంది, చిన్న ఆయన చూస్తే గొడ్డల పోటుతో నరకబడ్డాడు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారండి. సో మనస్ఫూర్తిగా ధర్మం పట్ల నిలబడ్డ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఇదంతా ఎప్పుడు జరిగింది పవన్ కళ్యాణ్ గారు, ఈ వలి గారు మీకు గుర్తుందా? పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయిన తర్వాత ఇంత ధైర్యంగా ఇంత దమ్ముగా నూట యాభై ఒకటిలో పరమాత్మ అంటూ ఉంటే ఒకటి పోతుంది కదా అన్నాడు. ఆ ఒకటి ఐదైంది, అంటే నూట యాభై ఒకటిలో ఐదు తీసేశారు, పదకొండే మిగిలింది. ఇంకా మా నాయకుడు ఒకటి తీసేస్తే పదిహేను మిగులుతాయి అన్నాడు. చూసారా, పరమాత్మ ఇంకా రెండు అడుగులు ముందుకెళ్లి క్రికెట్ టీం ఇచ్చాడు. ఎందుకంటే చివరాఖరిలో దౌర్భాగ్యం ఆడుదాం ఆంధ్ర అన్నాడు, ఆడుకున్నాడు ఆంధ్రాని. అందుకనే నీ బతుకి క్రికెట్ టీం ఇస్తున్నాను పో అన్నాడు. సో ఇటువంటి పరిస్థితుల్లో అసెంబ్లీలో కూర్చోడానికి కూడా మన పులివెందుల సింహం ఆ తోడుగా ఒక ముసలి సింహం సజ్జల బాబాయ్ గారిని తెచ్చుకుని అసెంబ్లీలో అడుగు పెట్టింది.
Okay.
ఎందుకలా సింహం భయపడిందా? అదే రకంగా కనీసం స్పీకర్ మర్యాద, స్పీకర్ గారికి ఇచ్చే మర్యాద కూడా తెలియకుండా స్పీకర్ ని భుజడం ఏంటి, భుజం మీద తట్టడం ఏంట్రా బాబు, ఎక్కడి నుంచి వచ్చారా బాబు? మీరేమన్నా వచ్చేటప్పుడు టాబ్లెట్లు తెచ్చుకుని మధ్య మధ్యలో వేసుకోవచ్చు, మర్చిపోతున్నారు మర్చిపోతున్నారు.
<laughs>
మీరేమన్నా సీఎం అనుకుంటున్నారేమో, సీఎం కూడా అలా భుజాల మీద తట్ల. ఆ స్పీకర్ స్థాయిలో కూర్చున్న వ్యక్తికి ఇచ్చే మర్యాద ఏది? ఏది మర్యాద? ఆయన భుజం మీద తడతావేంటి? ఆయన భుజం మీద ఎందుకు తట్టావు? ఆయన చేతిలో పెట్టిన నమస్కారాలు మిగతా వాళ్ళ నమస్కారాలకి ఈయన నమస్కారంలో ఉండే సంస్కారానికి చూడండి. ఇలాగే చిరంజీవి గారు కూడా నమస్కారం పెడితే తలకాయ పక్కన తిప్పినందుకే కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి బీపీ వన్ ట్వంటీ దాటిపోయింది. ఇంకా కూడా రెచ్చగొట్టొద్దండి. మీరు మీరు పద్ధతిగా ఉండగలిగితే అసెంబ్లీలో ఉండి మీ నియోజకవర్గ సమస్యల గురించి ప్రస్తావించండి.
Okay.
ఇవాళ చేసింది అవమానం, చింత చచ్చినా పులుపు చావలేదు. ఇంకా కూడా సీఎం అనే భ్రమలో ఉన్నటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు కాస్త Tablet వాడితే మంచిది, ఆ అపోహలోంచి బయటికి రావాలి.
Yes.
మీరు ఇప్పుడు సాధారణ ఎమ్మెల్యే, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
Okay
కష్టపడి గెలిపించిన పులివెందుల వారికి ఏమన్నా ఉపయోగపడాలి. ఇది మానవతా ధర్మంగా మేము అడుగుతుంది.
okay ఓకే రజని గారు, మరి జగన్మోహన్ రెడ్డి గారు రాడు అనే ఒక చర్చ అయితే బలంగా జరుగుతుంది అసెంబ్లీకి. మరి నిజంగా వస్తారా రారనేది కాలమే సమాధానం చెప్తుంది. చూద్దాం ఎట్లా ఉంటుందో. Thank you very much Rajani గారు.
నమస్తే.